Hello everyone, నా పేరు రాజేంద్ర. నేను వైఎస్ఆర్ పార్టీ, మీకు తెలుసు. చిన్నగా రెండే మాటలు. మనం ఎందుకు ఓడిపోయాం? కార్యకర్తలు పట్టించుకోలే, పనికిరాని నా కొడుకులు, మన పార్టీ వాళ్ళు, లీడర్స్, మన భరత్ గాడు కానీ, సెంధిల్ గాడు కానీ, ఇంకోటి ఇంకోటి కానీ, వీళ్ళే తోపులు, వీళ్ళే తురుములు, వీని పక్కలో ఉండే వీని లంజలు పుట్టిన నా కొడుకులంతా మొగోళ్ళు. పది పదహైదు ఏళ్ళు నీకు కూడా ఉంటే మరి బాడుకోనా? వద్దు, నేను మాట్లాడకూడదు. ఇంటికి వస్తే మనిషిని మాట్లాడించే శక్తి కూడా నీకు లేదు. లాస్ట్కి ఏం చేస్తే మడ్డ కొడిబిస్తే టోటల్ స్టేట్ని మొత్తం జగన్ జగనన్న దగ్గర ఇంకా సజ్జలు జొన్నలు రాగులు మొత్తం ముంచి దెంగిరి టోటల్గా. నా బాధ ఏమనంటే, ఇప్పుడు నేను కుప్పంలో ఉన్నాను, ఒక పంచాయతీ పార్టీకి పనిచేసినాను. నువ్వు ఎంత బాడుకో పనులు చేసింటే కుప్పంలో దెంగేసినావు, వెళ్ళిపోయినావు. నేను నీ పేరు చెప్పా, కుప్పంలో దెంగేసినావు. నిన్ను నమ్ముకున్న నా కొడుకులు ఏం కావాలి ఇప్పుడు? మేము చచ్చిపోవాలి నాడా? ఏయ్, నీకు ప్లస్ ఉంది, ప్లస్ కాదు నీకు మైనస్ ఉంది, మాకు ప్లస్ ఉంది. ఏం తెలుసా, మేము నీతి నిజాయితీగా మంచిగా ఉంటాం. ఎవడు సొమ్ము తినలే. తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా వైసీపీ కార్యకర్తలైనా కలిసి మెలిసి ఉంటే మేము. నువ్వు నీ లంచ కొడుకు బాగా అనవసరం గొడవలు పెట్టి, అనవసరమైన పంచాయతీ పెట్టుకొని అనవసరంగా తిని ఆరు వందల కేజీల కేకులు ఇప్పుడా కట్ చేస్తూ కేకుని అయితే పంచాయతీ. నిజమైన కార్యకర్తలను నమ్మలేదు. దొంగ నా కొడుకులను పక్కలో పెట్టుకొని దొంగ అయిపోతుంది నువ్వు. నిన్ని నిన్ను నమ్మేది ఎవరు నమ్మలేను. పదహైదు ఏళ్ళు నీతో పాటు ఉంటే నువ్వు పీకింది ఏమిలే మాకి కార్యకర్తలకి. ఇంటి దగ్గరికి వస్తే మాట్లాడే కూడా టైం లేదు నీకు. ఏమే సరే చూద్దామంట. ఇది నీ బతుకు.
అధికారం ఉంది కదా అని అహంకారం పడితే ఇలా ఉంటుందన్న ఖచ్చితంగా చెప్తాండ. మనిషికి విలువిచ్చేది నేర్చుకో, ఇంకా నేర్చుకుంటావు నువ్వు పంచాయతీ. యాంటీ రాజకీయాలు నీ పార్టీలో ఉండే వాళ్ళకి నువ్వే బోర్నామాలు పెట్టేది, నీకు వాళ్ళ బోర్నామాలు పెట్టేది, నీకెంత వచ్చింది, నాకెంత వచ్చింది, నాకెంత వచ్చింది, నీకెంత వచ్చింది, ఇది పంచాయతీలు. మేమే మడ్డు కూడుస్తున్నాడా? మేము మనుషులు కాదా? పనికిరాని లంజా కొడుకులు మొత్తం కూడా పెట్టుకుంటే పనికి వచ్చావంటే మొత్తం పక్క పెడుతుంది నువ్వు. పది ఓట్లు వేపించి ఏదైనా నా కొడుకు క్యాషారు నీకు. ఐదు ఓట్లు లేని నా కొడుకు లెలిన్ షర్ట్ వేసుకుంటే ఆ నా కొడుకు కలెక్షన్ కింగ్ నీకు. మేమేదో విలేజ్లో నీకు ఏదైనా మా ప్రాబ్లం మేము వస్తే అసలు పట్టించుకోవు, సెటిల్మెంట్ చేసుకో, ఏమో చేసుకో అంటావు. నేను లోకల్ చిన్న ప్రాబ్లం వచ్చి నీ దగ్గరికి వస్తే ఏ సెటిల్మెంట్ చేసుకో, యో యో సెటిల్మెంట్ చేసుకోయా. అదే నీ లంచ్ కొడుకు ప్రాబ్లం వస్తే రాపా బినిగా లక్ష్మీపురం మణి కూడా అన్నాడు బినిరా, మాకేం మడ్డ మీద కాదు వచ్చే ఇక్కడ నాకు ఎన్ని కష్టాలకు వస్తుంది, నువ్వు ఎంత తెచ్చినావు మనిషా నువ్వు? నాకు అర్థం కాలేదు. నేను నమ్ముకొని పదహైదేళ్ళు పని చేసినమ్మా. నువ్వు అనుకోవచ్చు ఇన్ని రోజులు మన దగ్గర బాగుండరు, ఇప్పుడు మనం ఇట్లా మారుతా చెప్పేసి. నువ్వు చేసిన పొరపాట్లు చెప్పేకొస్తే కూడా నువ్వు వినే పొజిషన్లో లేదు. నీకు అహంకారం మెడకెక్కేసింది. నీకు ఒకటే ఒక దిక్కు నీ కొడుకు, నీ ముద్దుల కొడుకు, వాడు మడ్డ కొడుకు టోటల్గా. ఈరోజు లక్ష్మీపురం ఉండే వాళ్ళకి అందరికి ఫోన్ చేసి గింజుకొని అడుక్కుంటా ఉన్నావు అంటే నీ బతికేమే. నువ్వు చేసిన తప్పు తప్పు లేకపోతే ఎట్లా అడుక్కుంటావు నువ్వు? ఇప్పుడు నేను ఉండా, ఏ తప్పు చేయలే. నన్ను ఎవరన్నా మాట్లాడరా టీడీపీ వాళ్ళు? నా మీద గొడవకు వచ్చిరా? నా ఇంటి మీద పటాసు కూడా కాల్చలేదు. న్యాయం అంటే అట్టుండాల, అది లెక్కాచారం. ఏం మనుషులు మీరు? అనవసరంగా మడ్డ కూడా చేసిన మొత్తం స్టేట్ మొత్తము మడ్డ కూడా పెచ్చి నమ్ముకున్న కార్యకర్తలు ముంచేసిన ఆ కొడుకులు మీరు బాగా సంపాదించుకొని మీరు మీరు బయట చేసి దెంగేయండి రా. మేము మాత్రం ఇక్కడ కూర్చొని అవమానం పాలయ్యి మేము ఆడిపోవాలరా, మా దగ్గర డబ్బులు లేదురా, మేము ఎవరిని ముంచేది, మేము ఏం మోసం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు.
అర్థమవుతుందా? చెప్పడానికి ఈ ఈ వీడియో చూసాం కదా, అర్థమవుతుంది. ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త, ప్రతి పార్టీ ప్రెసిడెంట్, మడ్డ ప్రెసిడెంట్ ఎవడెవడు వాడు బాధపడి ఒకటి మమ్మల్ని మడ్డు కుడిపి చేసి మీరు ఎక్కడ పోతారా? యారా ఉండరు మీరు ఇప్పుడు? ఏ రూలింగ్ ఉన్నప్పుడు తిరిగింది మీరురా, మేము రూపాయి ముట్టలేదురా. ఇప్పుడు తిరిగా పార్టీకి నిలబడి పని చేస్తే.